హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి కర్రీ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో సింపుల్గా ఎగ్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన ఎగ్ కర్రీని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. వంట రాని వాళ్ళైనా, మొదటిసారి వంట చేసే వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ ఎగ్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఓల్ గరం మసాలాను అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న 5 కోడిగుడ్లను అయితే తీసుకున్నాను. ఈ కోడిగుడ్లని ఒక్కొక్కటిగా తీసేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఘాట్లను అయితే పెట్టుకోవాలి. ఈ కోడిగుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం అనేది మంచిగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ 5 కోడిగుడ్లను తీసుకున్నాను. ఈ విధంగా ఘాట్లు పెట్టేసి ఈ కోడిగుడ్లను అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఒక 50% వరకు హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఈ ఉడికించి ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ప్యాన్లోకి వేసేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కోడిగుడ్లు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కోడిగుడ్లు అనేవి దాదాపుగా ఒక 50% వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపునైతే వేసేసుకోవాలి. పసుపుని వేసేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎగ్ ఫ్రై టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మనము ఎగ్స్ని ఫ్రై చేసిన తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. మనం ఫ్రై చేసుకోవడం అయిపోయిన తర్వాత ఎగ్స్ అనేవి ఈ విధంగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కోడిగుడ్లను అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసుకున్న ఆల్ గరం మసాలాని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. జీలకర్ర మసాలాలు అనేవి మంచిగా వేగాలండి. మంచిగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అయ్యే వరకు పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకుని కూడా వేసేసుకోవాలి. కరివేపాకుని వేయడం వలన egg fry టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకుని వేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కరివేపాకు అనేది కాస్త ఫ్రై అవ్వాలండి. కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కల్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని టమాటాలు అనేవి చక్కగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు అనేవి మనకు 2 నిమిషాల్లోనే మగ్గిపోతాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదా. టమాటాలు ఈ విధంగా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. కారంది పచ్చివాసన పోయేంత వరకు కాస్త ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కారం అనేది పచ్చివాసన పోయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మెల్లిగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలపకండి, ఎగ్స్ అనేవి మనకు బ్రేక్ అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా నెమ్మదిగా కలిపేసుకొని మనకు టమాటా గ్రేవీ అనేది ఈ ఎగ్స్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాల పాటు ఫ్రై చేయడం వలన మనకు ఎగ్స్కి మసాలాలు అనేవి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి మెల్లిగా కలుపుకోవాలి. మనం ముందుగా వేసుకున్న టమాటాల నుండి ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని వేసుకున్న తర్వాత మరొకసారి నెమ్మదిగా కలిపేసుకోండి. నెమ్మదిగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం పాటు ఫ్రై చేయడం వల్ల మసాలా ఫ్లేవర్ అనేది ఎగ్స్కి బాగా పడుతుందండి. 1 నిమిషం తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు egg fry అనేది రెడీ అయిపోయినట్టే అండి.
ఒక నిమిషం తర్వాత మూత తీసేసి ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, అప్పుడే మనకు egg fry టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీరని ఈ విధంగా చక్కగా చల్లేసుకోండి. కొత్తిమీరని చల్లుకున్న తర్వాత కలపకండి. చూడండి, కొత్తిమీరని చల్లుకున్న తర్వాత నేను కర్రీని తీసి చూపిస్తున్నాను. చూడండి, Egg ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కొత్తిమీరని చల్లుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టేసుకోవాలి. అంతే అండి, simple and tasty egg fry అయితే మనకు రెడీ అయిపోయింది. చూడండి, చూస్తేనే నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో ఈ egg fry అయితే రెడీ అయిపోతుంది. ఈ ఎగ్ ఫ్రైని ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, టేస్ట్ అంతా బాగుంటుంది. ఎగ్ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.